Hi, welcome to Sharada's Corner. నేనైతే ఈరోజు జమ్మికుంటకు వచ్చాను కదా, బయటకు వచ్చాము ల్యాండ్ దగ్గరికి చూద్దామనేసి. మధ్యలో ఇట్లా పూల చెట్లు కనిపిస్తే ఆగి మేము వీడియో తీసుకుంటున్నాం. చూడండి, ఇదైతే బతుకమ్మకు పెడతారు కదా తంగేడు పువ్వు, అప్పుడైతే అసలు దొరకనే దొరకదు. ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో చూపిస్తా.
ఈ ఫ్లవర్స్ పేరు అయితే నాకు తెలియదు. ఇక్కడైతే మేము ఆగి చూస్తున్నాం, బాగున్నాయి చెట్లు అనేసి. ఇవైతే పింక్ కలర్లో, ఎల్లో కలర్లో చాలా బాగున్నాయి పువ్వులు. వెళ్తుంటే కనిపించినాయి, ఆగి కాసేపు వీడియో తీసుకున్నాం మా సోనీ నేను ఇద్దరం కలిసి. అలా నడుచుకుంటూ వస్తుంటే మంచిగా తోటలాగా అనిపించినాయి చెట్లని. అలా వెళ్ళి చూసామన్నమాట. కొన్ని ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏమంటారు, నేచర్ చాలా బాగుంది. ఇదైతే మా ఫ్లాట్ ఫ్లాట్ దగ్గరకు వస్తామని వచ్చామన్నమాట మేమంతా. కానీ అన్ని చెట్లు మొలిచినాయి, వెళ్ళలేకపోయినాం, చూడలేకపోయినాం లోపల దానిక. ఇంతేనండి, thank you.